అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పదకొండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ గోరిజవోలు భానుచంద్రన్ గారు, టీడీపీ యువ నాయకులు, వల్లూరు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. మానవ్ హరిబాబు గారు, టీడీపీ నాయకులు, పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. పోలురాగా విభాగం న్యూ జూనియర్స్ పద్దెనిమిదో తేదీ ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల రూపాయలు విలువ గల వ్యవసాయ పరికరం శ్రీ తమ్మినేని రామాంజనేయులు గారు కుమారుడు శ్రీ తమ్మినేని గౌతమ్ గారు మరియు తమ్మినేని తేజ గారు, జై కిసాన్ ఇంజనీరింగ్ సింధనూర్, రాయచూర్ జిల్లా, కర్ణాటక. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు శ్రీ అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు, నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, పదివేల రూపాయలు. కీర్తిశేషులు కొనకంచి పెద్ద యలమందయ్య గారి జ్ఞాపకార్థం శ్రీ శివనాగేశ్వరరావు గారు, చిట్టిబాబు, అన్నం భట్ల వారి పాలు పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మొవ్వా తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ మోహన్ సాయి ప్రకాష్ గారు, సన్ని, అన్నం భట్ల వారి పాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ కుమారస్వామి గారు మరియు మనుమరాలు శ్రీ హేమవల్లి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం. ఐదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. శ్రీ బాచిన రత్నకుమార్ గారు, జె పంగులూరు, అద్దంకి మండలం, బాపట్ల జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు ముప్పవరపు శివరామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు వెంకట
హలో బాబు ఎట్లా బాబు మైక్ పెట్టు.
గారి జ్ఞాపకార్థం ముప్పవరపు బ్రదర్స్, తక్కెళ్లపాడు, గుంటూరు జిల్లా. ఏడవ ప్రైజ్ దాతలు ఏడు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు ముప్పవరపు శివరామకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు వెంకట శివలింగయ్య గారి జ్ఞాపకార్థం ముప్పవరపు బ్రదర్స్, తక్కెళ్లపాడు, గుంటూరు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పూసల రామయోగి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మణిప్రసాద్ గారు, శ్రీ సుబ్బారావు గారు, బొప్పూడి, చిలకలూరిపేట మండలం. తొమ్మిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిట్టిపోతు రమణ గారి జ్ఞాపకార్థం వారి తల్లి గారు వెంకటరత్నం గారు, అన్నం భొట్లవారిపాలెం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఎనిమిదవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు. వేదిక కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం, అన్నంభొట్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. సంక్రాంతి రైతు సంబరాలు పద్నాలుగో తారీఖు పొట్టేళ్ల బల ప్రదర్శన జరపబడును. రూట్ మ్యాప్ చిలకలూరుపేట నుండి చీరాల మెయిన్ రోడ్డు వెంట ఉన్న కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం. కమిటీ సభ్యులు కొనకంచి సుబ్బారావు గారు, మర్రి నాగేశ్వరరావు గారు. గిత్తల యజమానులకు భోజన వసతి కల్పించిన వారు V K seeds private limited Duddempudi Kiran Kumar గారు, అన్నంభొట్లవారిపాలెం. గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాలువాలు బహూకరించిన దాత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleum, Martur, Bapatla జిల్లా. ప్రదర్శనకు టేకు పూటీ బండి దాత కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోరంట వెంకట్రావు గారు, గోరంట శ్రీనివాసరావు గారు, అన్నంభొట్లవారిపాలెం. ప్రదర్శనకు ఆరు సైజు బండల దాత కీర్తిశేషులు కొనకంచి వెంకటేష్ చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు కొనకంచి సుబ్బారావు గారు, అన్నంభొట్లవారిపాలెం. మా ఈ కార్యక్రమానికి సహాయ సహకారములు అందిస్తున్న వారు కొనకంచి శివనాథ్.
హలో, కొద్దిగా పేసు వదలమ్మా. గౌరవనీయులు గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాల్వాలు బహుకరించినటువంటి దాత కొండ్రు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా అడిగిన తక్షణమే జ్ఞాపికలు అందజేస్తున్నటువంటి కొండ్రుగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియంస్ మార్టూరు వారు, బాపట్ల జిల్లా వారి కుటుంబ సమేతంగా స్వాదరంగా కోర్టులోకి రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. గౌరవనీయులు వాళ్ళ కుటుంబ సమేతంగా రావాలి సార్ మీరు. గౌరవనీయులు పెద్దలు కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియంస్ మార్టూరు వారు, బాపట్ల జిల్లా వారు సోదరంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. వారు కొనగంచి సుబ్బారావు గారు తీసుకురావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. కమిటీ నిర్వాహకులు గౌరవనీయులు పెద్దలు.
గౌరవనీయులు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా గిత్తల యజమానులకు జ్ఞాపికను మరియు శాల్వాను బహుకరిస్తున్నటువంటి గౌరవ పెద్దలు కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, లక్ష్మీనారాయణ గ్రానైట్ పెట్రోలియంస్ మాటూరు బాపట్ల జిల్లా వారు వారు కుటుంబ సమేతంగా రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఓకే, ఈ క్లాప్స్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సుబ్బారాయుడు గారు. సిగ్నల్ సరిగా లేదన్న, ఇక్కడ క్రౌడ్ సిగ్నల్స్ తక్కువ ఉంది.
అన్నారం గౌరవనీయులు అన్నారం గండు అచ్యుత్ వర్ధన్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారం వారికి మిత్ర బృందం వారందరికీ స్వాగతం సుస్వాగతం.
ఎస్ఎస్ఆర్ బుల్స్ ఎనిమిదవ జత అండి.
శ్రీ వల్లి దేవసేన పోటీలో ఉన్నాయి.
గౌరవనీయులు రైతు సోదరులకి వారి సహాయకులందరికీ కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేసినటువంటి గౌరవ.
స్వాగతం సుస్వాగతం. మనీ ప్రదర్శనలో జరిగినటువంటి ప్రతి సంవత్సరం కూడా దత్తలతో వచ్చినటువంటి రైతు సోదరు వారి సహాయకులందరూ కూడా భోజనాలు మొత్తం ఏర్పాట్లు మొత్తాన్ని వారే స్వయంగా ఏర్పాటు చేస్తున్నారు. గౌరవనీయులు పెద్దలు దొడ్డంపొడి కిరణ్ గారు, వీకేర్ సీడ్స్ అధినేత వారికి స్వాగతం సుస్వాగతం.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, S. కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు.
బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు,
యాప్ ఇక్కడ
సుబ్రహ్మణ్యేశ్వర కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత సాంబ ధర్మ కుడివైపు ఉన్నటువంటి గిత్త.
సిగ్నల్ లేవు. సరే, ఈ రెండు ఈ రెండు అయిపోయిన తర్వాత.
మొత్తం తొమ్మిది జతలు ఈ రోజు హోరా హోరీ పోటీ, ఆఖరి జత వరకు కూడా పోటీయే. ఆరో జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన ఈ నెల పద్నాలుగో తేదీ నిర్వహించినటువంటి గౌరవ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు, ఎర్రగొండపాలెం శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి బండలాగుడు పోటీలో ఈ జత పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత. ఆ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి ఎడ్ల జత నాలుగు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పాలా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీ బీరాంబోస్ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్
ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెడ్డి గారు ఎస్ కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత సాంబా ధర్మ ప్రదర్శనలో ఉన్నాయా? కుడివైపు గెత్త ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్ కొత్తూరు
తగ్గుతుంది, ఎక్కుతుంది.
పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో
మరొక పోటీలో మరొకరు ప్రథమ బహుమతులను కైవసం చేసుకున్నటువంటి జతలన్నీ కూడా ఈ రోజు పోటీలో ఉన్నాయి.
భాస్కర్ రెడ్డి గారు ఎస్ఎస్ఆర్ బుల్స్ జత ఎనిమిదో జత అండి.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దులు ఇచ్చినాము ఆడు తిప్పు సీనన్నతవే అనుపో.
ఆహా,
బీరం బోల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారు జత పోటీలో ఉన్నాయి.
రాజా.
గట్టిగా కేకలు చప్పట్లు చివరికి వెళ్ళిపోతాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డ్రాలో ఏడవ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామారావు బోల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా వారు దయచేసి బయలుదేరి రావాలి మీరు కూడా.
ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, S కొత్తూరు పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎవరు అన్నా క్లాస్ కొట్టద్దు.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది నాగేశ్వర రెడ్డి గారు.
ఆహాహాహాహా.
ఏ బాబు అటు ఇటు తిరగద్దు, వెళ్ళిపో, ముందుకు వెళ్ళిపోను.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు S.కోత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సాంబా ధర్మ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో సాంబా ధర్మ జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్య
ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు S.కోత్తూరు. సమయం ఐదు నిమిషములు ఉన్నది.
ఐదే ఐదు నిమిషములున్నది.
ఆహా, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు S.కోత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ
నాలుగు నాలుగు నాలుగే నాలుగు నిమిషములున్నది. పూర్తి చేసుకున్నాయి.
సమయం మూడు నిమిషములున్నది. వెళ్ళి మరల తిరిగి ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే.
అవకాశం ఉంది నాగేశ్వర రెడ్డి గారు.
ఆహా, వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు S.కోత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
ఈ రౌండ్ లో ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
ఆహా, వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు
ఇంకా రావాలా? ఇరవై సెకండ్లున్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
పది సెకండ్లున్నది. ఆ సమయం పూర్తయినది.
సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
హనుమంతరావు గారు, నర్రా శివయ్య గారు, చెన్నుపాటి మహేష్ బాబు గారు, నర్రా రామాంజనేయులు గారు, దొడ్డా వెంకటేశ్వర్లు గారు.